నమస్తే, hi friends, welcome to my channel Mee Swapna. Friends, ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మొదటి రోజు మేము పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. పూజ మాత్రం చాలా బాగా అయింది. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి పెట్టాము దేవుడికి. దేవుడికి ఒకసారి దర్శనం చేసేసుకోండి అందరూ. ఫ్రెండ్స్, మన గణపతి సంపూర్ణమైన ఆరోగ్యం, ఆయు ఆరోగ్యం, చల్లని దీవెన ఇస్తుంది ఫ్రెండ్స్. అందరూ ఆ దేవుడికి ఒకసారి దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. మన గణపతి మొదటి రోజు ఈ ఆశీర్వాదం ఇచ్చింది ఫ్రెండ్స్. రేపు రెండో రోజు మంచి ఆశీర్వాదంతో మీ ముందు ఉంటాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.